తెలంగాణలో రాజకీయంగా అగ్గి రాజేస్తోంది హైడ్రా. అసలు ఎవ్వరు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, సినిమా హీరోలు, ఎవ్వరు సామాన్యులు ఎక్కడ అక్రమ కట్టడం అని తేలినా కూడా హైడ్రా తన ప్రతాపాన్ని చూపిస్తోంది. ఎస్, మనం చూస్తున్నాము ఎన్ కన్వెన్షన్ దృశ్యాలు ఇవి. ఎన్ కన్వెన్షన్ చెరువును ఆక్రమించి మూడెకరాల భాగంలో ఎన్ కన్వెన్షన్ ను కట్టారు అని చాలా రకాల ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో హైడ్రా రంగంలోకి నీ ఉక్కుపాదం మోపుతాము, ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నా కూడా ఉపేక్షించే పరిస్థితే లేదు అని రంగనాథ్ చెప్పిన నేపథ్యంలో అసలు ఎన్ కన్వెన్షన్ ఉదయం నుంచే కూడా ఇక్కడ కూల్చివేతలు ప్రారంభమైనట్టుగా మనకు విజువల్స్ బట్టి అర్థమవుతుంది, సమాచారం వస్తుంది. పక్కన చెరువును కూడా చూడొచ్చు, చెరువుని ఆనుకుని ఉన్న ఆ ప్రాంతాన్నంతా కూడా కూల్చివేస్తున్నారు. ఫుల్ సెక్యూరిటీ మధ్య ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. చూడొచ్చు, అక్కడ భారీగా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఆ ప్రాంతంలోకి అనుమతించట్లేదు.
ఈవెన్ మీడియా కూడా కవర్ చేయడానికి వీల్లేదను రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. అందువల్లనే మనం కూల్చివేత దృశ్యాలను కూడా అంది అంది అందివ్వలేకపోతున్నాం. బట్ ఏరియల్ వ్యూ చూస్తున్నాము. ఎన్ కన్వెన్షన్ హాల్ కి సంబంధించింది మొత్తం పది ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ హాల్ నిర్మాణం జరిగింది రెండు వేల పదిలో. ఇక్కడ వెడ్డింగ్ ఈవెంట్స్, సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. అయితే కబ్జా చేశారు, తమ్మి ఆ చెరువుకు సంబంధించి కబ్జా చేశారని. దీనికి ఫుల్ ట్యాంక్ లెవెల్ చూస్తే కనుక ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉంటుంది. తమ్మిడికుంట చెరువు కబ్జా చేశారు. దీనికి సంబంధించి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా మూడు ఎకరాలు.
ఎస్, ప్రస్తుతం కూడా అక్కడ మనకు కూల్చివేతలు కొనసాగుతున్న దృశ్యాలు చూడొచ్చు.
అయితే
పెద్ద పెద్ద జేసీబీలతో అక్కడ కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నవి కూడా డ్రోన్ కెమెరాలో క్యాప్చర్ అయిన దృశ్యాలు. ఒక్కసారి మనం గూగుల్ మ్యాప్ లో కూడా చూద్దాం ఎన్ కన్వెన్షన్ ఎక్కడ ఉంది అనేది ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు. మాదాపూర్ లో ఉంది ఎన్ కన్వెన్షన్ అంటే మధ్యలో చెరువుని చూడొచ్చు. చెరువుని ఆనుకుని ఉన్న ఎన్ కన్వెన్షన్ దృశ్యాలను కూడా మనం గూగుల్ మ్యాప్ లో చూస్తూ ఉన్నాము. ఎస్, ఎగ్జాక్ట్ గా రెడ్ సర్కిల్ లో కనిపిస్తున్నది ఎన్ కన్వెన్షన్ మెయిన్ హాల్. ఆ చుట్టూ ఉన్న మూడు ఎకరాల చెరువు ప్రాంతాన్ని బఫర్ జోన్ ని, ఆ చెరువు బఫర్ జోన్ దగ్గర ఎలాంటి కట్టడాలు కూడా కట్టడానికి పర్మిషన్ ఉండదు. బట్ ఆ బఫర్ జోన్ ని ఎన్ కన్వెన్షన్ వాళ్ళు ఆక్రమించుకుని అక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఆ మూడు ఎకరాల్లో ఉన్న కన్స్ట్రక్షన్ ని ఇప్పుడు హైడ్రా కూల్చివేస్తోంది.
బేసిక్గా ఏదైనా చెరువుకి ఎక్కువ వరద వచ్చినప్పుడు ఆ మునిగిపోకుండా పక్కన ప్రాంతాలన్నిటి కూడా ఒక బఫర్ జోన్ ఏర్పాటు చేస్తారు. ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంతైతే ఉంటుందో ఆ అన్ని ఎకరాలకి ముందుకు వెళ్ళి ఇంకా కొంచెం బఫర్ జోన్ క్రియేట్ చేస్తారు. ముప్పై మీటర్లకు సంబంధించిన బఫర్ జోన్ ఉంది. అయితే ఆ చెరువుని ఆక్రమించుకుంటూ ఆ బఫర్ జోన్ లోకి ఎంటర్ అయ్యి ఈ విధంగా ఎన్కన్వెన్షన్ హాల్ ని కట్టడం వలన ఇప్పుడు చర్యలు తీసుకుంటోంది హైడ్రా. అంతకుముందు రెండు వేల పదిహేనులోనే వీళ్ళకి నోటీసులు కూడా వచ్చాయి జిహెచ్ఎంసీ నుండి అండ్ హైకోర్టు నుంచి కూడా నోటీసులు వెళ్ళాయి, ఎంక్రోచ్మెంట్ జరిగిందని చెప్పి. సో అక్కడ ఇప్పుడు కూల్చివేతలకు సంబంధించిన దృశ్యాలు ఏరియల్ ఏరియల్ వ్యూలో చూస్తున్నాము. ప్రొక్లైన్లు అక్కడికి చేరుకున్నాయి, కట్టడాన్ని కూల్చివేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. భారీ కన్వెన్షన్ అనే చెప్పాలి, because ten acres లో దీన్ని నిర్మించారంటే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మా ప్రతినిధి అక్కడే ఉన్నారు, ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి జ్యోతి ఎన్ని గంటల నుంచి ఈ కూల్చివేతలు మొదలయ్యాయి? ఆ నటుడు నాగార్జున గాని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా రియాక్ట్ అయ్యారా? ఆ హైడ్రా అధికారులు చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నట్టుగానే మనకు అర్థమవుతోంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రాకు సంబంధించి ఏవైతే అటు చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, కుంటలు కావచ్చు, ప్రభుత్వ స్థలాలను అక్రమంగా దోచుకొని అంతేకాకుండా నిర్మాణం చేసినటువంటి కట్టడాల మీద మాత్రం ఉక్కుపాదం మోపుతోంది హైడ్రా సిబ్బంది. అయితే తాజాగా మాత్రం మనం చూస్తున్నాము ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి ఆ కట్టడాన్ని మొత్తం కూడా కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ప్రధానంగా గతంలో కూడా ఈ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి చాలా వివాదాలు కూడా తెర మీదకి వచ్చాయి. తాజాగా వచ్చినటువంటి ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి ప్రభుత్వ హయాంలో ఈ కట్టడం అక్రమంగా జరిగిందని గతంలో, అంతేకాకుండా చెరువు భూమిని కబ్జా చేసి కట్టారనే వార్తలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆ తాజాగా హైడ్రా అక్రమ కట్టడాలపై విరుచుకుపడుతుండడంతో తమ్మిడిగుంటకు సంబంధించినటువంటి చెరువును పూర్తి స్థాయిలో కూడా కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు జనం కోసం సంస్థ అయినటువంటి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. మనం ప్రస్తుతం చూస్తున్నాము ఆ చెరువుకు సంబంధించినటువంటి దృశ్యాలను కూడా. మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకరాల్లో ఉన్నటువంటి ఈ చెరువుకు సంబంధించి మూడు పాయింట్ మూడు ఎకరాలకు సంబంధించినటువంటి కొంత ప్రదేశంలో ఎన్ కన్వెన్షన్ నిర్మించడం జరిగిందనేది ఆ ప్రధానంగా వస్తున్నటువంటి అంశము. ప్రధ ప్రస్తుతం మనం చూస్తున్నాము పెద్ద పెద్ద ఆ మెషిన్స్ తో, ఆ బుల్డోజర్స్ తో మొత్తం కూడా ఎన్వెన్షన్ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి ఆ యొక్క మొత్తం కూడా కూల్చివేస్తూ ఉన్నారు ఆ కట్టడాన్ని. ఈ రోజు ఆ సాయంత్రం వరకు కూడా ఈ యొక్క కట్టడం పూర్తిగా కూడా కొలాప్స్ అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మనం చూస్తున్నాం ఆనుకొని ఆ చెరువు కనిపిస్తా ఉంది. గతంలో కూడా పలు పలు రకాల ఆరోపణలు కూడా వచ్చాయి. అయినప్పటికీ కూడా కొంత కొన్ని ఈ ప్రదేశానికి ఆనుకొని కొన్ని ప్రదేశాల్లో కూడా గత ప్రభుత్వంలో కొన్ని కట్టడాలను కూడా కూల్చివేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎన్ కన్వెన్షన్కి వచ్చేసరికి కనీసం పట్టించుకోలేదన్న ఆరోపణలు కూడా వినిపించినటువంటి నేపథ్యంలో తాజాగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ హైడ్రా అనేది తీసుకురావడము, ఆ తర్వాత ఆ పూర్తి స్థాయిలో అది ఎంతటి వారైనా సరే వాళ్ళకి సంబంధించినటువంటి కట్టడాలు, అంతేకాకుండా చెరువుల్ని ఆక్రమించి లేదంటే చెరువుల్ని పరిరక్షించుకోవడం కోసం ఎవరైతే ఎంత పెద్ద వ్యక్తులున్నా సరే వాళ్ళకి సంబంధించినటువంటి ఈ చెరువుల్ని కానీ లేకపోతే నాలాల్ని ఇతరత్ర వాటిని కబ్జా చేసుకొని ప్రభుత్వ స్థలాలను కనుక కట్టడాలను నిర్మిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి ఆ యొక్క కట్టడాన్ని పూర్తి స్థాయిలో కూడా కొలాప్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మీడియాని సైతం కూడా ఎవరిని అనుమతించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మనం ఒక టాప్ వ్యూ నుంచి ఈ విజువల్స్ ను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. మరొక వైపు పూర్తి స్థాయిలో ఎక్కడికెక్కడ కూడా ఈ ఎన్ కన్వెన్షన్ కి మూడు దారులు ఉంటాయి. ఈ మూడు దారులు కూడా పోలీ పోలీసులు కావచ్చు, మనకు అక్కడ కనిపిస్తున్నాయి పోలీసులు వాహనాలు కూడా. మరొక వైపు ఈ మూడు ఎంట్రన్స్ పాయింట్స్ దగ్గర కూడా బ్యారిగేడ్స్ విధించడం జరిగింది, మీడియాకి అనుమతించినటువంటి పరిస్థితి. ఆ తాజాగా కొన్ని కట్టడాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసినటువంటి హైడ్రా సిబ్బంది పూర్తి స్థాయిలో కూడా కొలాప్స్ చేశారు. ఈ నేపథ్యంలో కొంత విమర్శలు వచ్చాయి. అంతేకాకుండా దీన్ని సపోర్ట్ చేసుకుంటూ కూడా కొంతమంది మాట్లాడిన అంశం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి కూల్చివేత పనులైతే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఎక్కడికక్కడ కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆ చెరువుకు సంబంధించి కూడా మనం ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తున్నాం. పక్కనే ఆనుకొని ఉండడం జరిగింది. ఆ చెరువుకి ఆనుకొని పక్కన ఒక ఆ గ్రిల్ పెద్ద ఒక ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆ పక్కన మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉన్నటువంటి ఈ ఎన్టీఎల్ కి సంబంధించి మూడు పాయింట్ మూడు ఎకరాలు కబ్జా చేశారని చెప్పేసి ఉన్నటువంటి వచ్చినటువంటి ఆ ఫిర్యాదు మేరకు ప్రస్తుతం ఈ కూల్చివేత పనులు అయితే కొనసాగుతున్నాయి. మన కొంత దూరంలో కూడా కొన్ని గుడిసెలు ఏవైతే వాళ్ళు నివసిస్తూ ఉన్నారో వాటికి సంబంధించి కూడా కొన్ని మనం ఇక్కడ దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాము. అంటే ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉన్నటువంటి చెరువు కాస్త మనకి ఎంత తక్కువ స్పేస్లు ఇక్కడ కనిపిస్తుందని అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి ఈ మూడు పాయింట్ మూడు ఎకరాల వరకు కూడా కబ్జా చేశారనేది గతంలో ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా పట్టించుకోలేదని విమర్శలు కూడా వచ్చాయి. తాజాగా మాత్రం ఎంతటి వారైనా సరే వాటిని వాళ్ళను ఉపేక్షించే పని లేదని చెప్పేసి హైడ్రాకి సంబంధించినటువంటి సిబ్బంది చాలా వరకు కూడా కట్టడాలను కూల్చుకుంటూ వస్తున్నాయి. అంతేకాకుండా ఎక్కడికెక్కడ కూడా కొన్ని ఆ హౌస్ కి సం అంటే ఎవరైతే నినాదాలు కానీ లేదంటే నిరసనలు చేసేందుకు ఆందోళన చేసేటందుకు వస్తున్నప్పటికీ కూడా ఎక్కడికక్కడ కూడా ఆంక్షలు విధించినటువంటి పరిస్థితి. తాజాగా ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి కూడా కొంత అంటే కొంత ఆందోళన జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి అని ఒక నేపథ్యంలోనే ప్రస్తుతం ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అధికారులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద బుల్డోజర్లతో ప్రస్తుతం కూల్చివేత పనులైతే కొనసాగుతూ ఉన్నాయి. ఆ ప్రధానంగా ఈ కబ్జా కోరల్లోనే ఈ యొక్క తుమ్మిడిగుంట చెరువు ఉన్నది అనే ఒక ఉద్దేశంతో ఆ దీన్ని పునర్వైభవం తీసుకురావాలని ఒక ఉద్దేశంతోనే ఇటు ఈ కూల్చివేత పనులు అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఆ మొత్తం అంటే ఒకవైపు కోట్ల రూపాయలు ప్రభుత్వ భూమిని చదును చేసి ఆ తర్వాత ఈ యొక్క మొత్తం కన్వెన్షన్ ని కట్టారని చెప్పేసి ఆ మొత్తం అంటే వచ్చినటువంటి ఆరోపణలు, అంతేకాకుండా వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ప్రస్తుతం అయితే కూల్చివేత పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఆ మొత్తంగా అటు ఎవరైతే హైడ్రాకి సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, ఇతరత్ర వాళ్ళు కూడా అక్కడ ఎన్ కన్వెన్షన్ దగ్గర పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద బుల్డోజర్ల సహాయంతో ఎన్ కన్వెన్షన్ పూర్తి స్థాయిలో కూడా నేలమట్టం చేస్తూ ఉన్నారు.
Right
అది ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదు. చెరువులను కాపాడుకునే దిశగా కూడా ప్రభుత్వం ఈ యొక్క కట్టడాలను మాత్రం కూల్చివేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి.
రైట్.